सोई कलियां हंस पड़ी झुके लाज से नैन बीना के झनकार में तड़पन लागे बैन सपना बन साजन आए, सपना बन साजन। हम देख देख मुस्काए, हम देख देख मुस्काए, ये नैना भर आए शर्माए सपना बन. Hello hello hello. ఏంటో ఇబ్బందికరమైన పాట తీసుకొచ్చింది ఈవిడ, ఎందుకో చక్కగా తెలుగు పాట పాడొచ్చు కదా అని అనుకుంటున్నారు కదా. ఎప్పుడప్పుడు మంచి మంచి పాటలు పాడుతూ ఉంటా, మీకు పరిచయం చేస్తూ ఉంటా. ఎంతంత ప్రపంచంలో ఎన్నెన్ని అద్భుతమైన విషయాలు ఉంటాయో తమ్ముళ్ళలారా, చెల్లెళ్ళలారా. ఊరికే మనం ఒక్క రాష్ట్రానికి, ఒక భాషకి వాటికే పరిమితం అయిపోవద్దు. మనం రెక్కలు కట్టుకుని ఎగరాలంటాను నేను. కాబట్టి రెక్కలు కట్టుకుని ఎగరాలి అంటే ఒక చోట ఉంటే ఆ రెక్కలు పనికిరావండి. ఆ రెక్కలు పనిచేయాలంటే మనం అనేక రకాల చోట్లకి వెళ్ళాలి, అనేక రకాల విషయాలు మనం తెలుసుకోవాలి. ఇవాళ ఒక చక్కటి, ఒక గొప్ప విషయం, ఒక పాట, ఒక సినిమా, ఆ సినిమాలో ఒక మంచి పాట, ఆ పాటకు సంబంధించిన బ్యాక్గ్రౌండ్, దాని చరిత్ర, చిన్న విషయాన్ని మీతో నేను పంచుకోవాలి. యాక్చువల్గా ఎంతకాలం నుంచో ఈ వీడియో చెయ్యాలని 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 ఇవాళ ఎందుకో అనుకోకుండా నేనేదో కిచెన్లో నేనేదో పని చేసుకుంటున్నాను, దొండకాయ పచ్చడి చేసుకుంటున్నానండి. చేసుకుంటున్నప్పుడు ఈ పాట నా నోట్లో నుంచి వచ్చింది. సో ఇవాళ మీతో ఈ పాటను పంచుకుందాం అనేది. ఈ సినిమా షోఖియా అనే ఒక మూవీ వచ్చిందండి 1951. ఈ సినిమాని కేదార్నాథ్ ఆయన ప్రొడ్యూస్ చేశాడు. డైరెక్టరు, ప్రొడ్యూసరు రెండు కూడా ఆయనే అనమాట. చాలా గొప్ప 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 సినిమాలు ఇంతకుముందు కూడాను చేశాడు ఆయన. అయితేనండి ఈయన ఏంటంటే ఈయనకి ఒక టేస్ట్ అంటూ ఉందన్నమాట. ఎట్లాగంటే లిరిక్స్లో, ఒక సాహిత్యంలో చక్కటి టేస్ట్ ఉంది, సంగీతంలో టేస్ట్ ఉంది. కాబట్టి ఏంటంటే అంతకుముందు ఈయన సినిమాలు ఈయన చేసిన దానిలో బావరే నైన్ అనే ఒక మూవీ చేశాడండి. దానిలో రోషన్ అంటే హృతిక్ రోషన్ ఉన్నాడు కదండి, వాళ్ళ తాతయ్య మ్యూజిక్ డైరెక్టర్ అనమాట ఆయన. వాళ్ళ నాన్న డైరెక్టరు రాకేష్ రోషను. ఆ రాకేష్ రోషన్ తండ్రి మామూలు రోషన్ అనమాట, రోషన్ లాల్ అంటారు ఆయన్ని. అయితే ఆ రోషన్కి ఇద్దరు కొడుకులు, ఒక ఆయన మ్యూజిక్ డైరెక్టరు రాజేష్ రోషను, ఒక ఆయన ఏమో రాకేష్ రోషను. మనం చెప్పుకుంటున్న హృతిక్ రోషన్ వాళ్ళ నాన్న అనమాట. అయితేనండి ఆ రోషన్ని పరిచయం చేశాడు. నిగాహే మిలానే కో జీ చాహతా హై, నిగాహే మిలానే కో జీ చాహతా హై, ఓ నిగాహే మిలానే కో జీ చాహతా హై, దిలో జాన్ లుటానే కో జీ చాహతా. ఈ పాట, ఇవన్నీ ఎంత గొప్ప గొప్ప పాటలు చేశాడో, నాకు చాలా ఇష్టం మహానుభావుడు. ఆయనంత టాలెంట్ రాలేదు రాజేష్ రోషన్కి, ఆ మ్యూజిక్ డైరెక్టర్కి, ఆయన కొడుక్కి. కానీ ఏంటంటే సరే పోనివ్వండి, ఎవరి అదృష్టాలు దురదృష్టాలు ఇవన్నీ కూడాను ఎవరెవరి ఎవరు జీవితంలో మనం పుట్టిన వాళ్ళం ఎందుకు పుడతాము, ఆ పని చేసుకుని వెళ్ళిపోతూ ఉంటాము. సరే ఆయన అంతవరకే లిమిటెడ్గా పని చేసుకుంటానికే వచ్చాడేమో మరి మనకి తెలియదు. సరే రోషన్ని పరిచయం చేశాడు ఈయన, బావరేనైనా అనే సినిమా అనుకున్నాం కదా. తర్వాత స్నేహల్ భాట్కర్ అనే ఒక మంచి గొప్ప మ్యూజిక్ డైరెక్టర్ని కూడా పరిచయం చేశాడండి. ఆయన గురించి ఎప్పుడన్నా నేను ప్రత్యేకంగా చెప్తా. కభీ తన్హాయి హో మేర్ మారే యాద్, బహుశా దీనికి అతనే అనుకుంటాను, గుర్తులేదు నాకు సరిగాను, గుర్తు కనుక నేను మర్చిపోతే కనుక నన్ను కరెక్ట్ చేయండి సరేనా. కానీ ఏంటంటే 99% ఇదే అనమాట. ఈ సినిమాకి హమారీ యాద్ హమారీ బేటీనో హమారీ యాద్ ఏదో ఉంది ఆ సినిమాకి ఆయన. సరే తర్వాత ఆయన గురించి వివరంగా విపులంగా మాట్లాడుకుందాం. తర్వాత ఇంకొక ఆయన్ని పరిచయం చేశాడు మహానుభావుణ్ణి. తర్వాత ఇప్పుడు ఈ సినిమాకి ఈ ఈ ఈ షోకియా అనే మూవీకి జమాల్ సేన్ అనే ఆయన. ఈ జమాల్ సేను ఎంత గొప్పగా ట్రైబల్ మ్యూజిక్ని చక్కగా చేస్తాడండి. మనము ఇప్పుడు జగ్గి వాసుదేవన్ ఉన్నాడు, ఆయన ఏంటంటే ట్రైబల్ అనే ఒక ఇమేజ్ని ఆయన ప్రొజెక్ట్ చేయటంలో ఎక్స్పర్ట్. అంటే ఏంటంటే ఆ పగడాల పువ్వులు దండలు వేసుకుని, లేకపోతే ఒక రకమైన ఎథ్నిక్ లుక్లో ఎథ్నిక్ డ్రెస్సులలో కనిపిస్తూ ఉంటాడు ఆయన. ఆయన గురించి మళ్ళీ ఎప్పుడైనా మాట్లాడుకుందాం, చాలా చాలా గొప్ప గొప్ప విషయాలు మాట్లాడుకుందాం. అంటే ప్రతి దానిలో కోడిగుడ్డులో ఈకలు బీకాలంటే ప్రతి వాళ్ళలో చెడు తీయచ్చు కానివ్వండి, మంచి మాట్లాడుకుందాం. అయితేనండి అట్లాగూ ఈ జమాల్ సేన్ అనమాట. ఈ జమాల్ సేను ఇంకొక రకంగా చెప్పాలంటే ఎవరు అంటే మీకు తాన్సేన్ గుర్తున్నాడు కదండి, సంగీత సామ్రాటు, సంగీతంలో సంగీత దిగ్గజము, సంగీతంలో మహా గొప్పవాడు. అసలు మన భారతదేశం సంగీతం అంటే ముందు తాన్సేన్ అనే అంటారు. ఆ తాన్సేనుకి వంశజుడు అనమాట. ఆ తాన్సేన్ వంశంలో పుట్టినవాడు. అందుకే ఈయన పేరు కూడా సేన్ అని పేరు పెట్టారనమాట. వచ్చిందనమాట ఆ సర్నేమ్ సేన్ అనమాట. తాన్సేనుకి సంబంధించిన ఆ వంశానికి సంబంధించిన వాడు అనమాట. కాబట్టి ఏంటంటే ఈయన పేరు జమాల్ సేను. ఈ జమాల్ సేను ఎంత గొప్పగా చేశాడంటే రాగ్ యమన్. ఎందుకు ఈ పాట అంటే నేను నాకు పడి చస్తానంటే రాగ్ యమన్ అంటే కళ్యాణి రాగం మీద ఆధారపడిన రాగం అండి ఇది. కాబట్టి ఏంటంటే ఈ రాగం అంటే నాకు చాలా ప్రాణం అండి. నా విల్లో కూడా రాశాను. నేను పోయినప్పుడు నా పక్కన ఇదిగో ఈ పాట వినిపించండి, ఇదిగో ఈ రాగానికి సంబంధించింది, ఇదిగో మీకు కష్టమైతే కనుక ఈ పాట ఈ పాట ఈ పాట, పైగా ఇంకోటి ఏంటంటే ఇదిగో ఫలానా వాళ్ళ ఇన్స్ట్రుమెంట్తో వాయించండి పాటలు, పాటలు అంటే సినిమా పాటలు కాకుండా అని అంటే ఎందుకు అంటే అంత ఇష్టం అనమాట నాకు, చచ్చినంత ఇష్టం అనమాట. అంత గొప్పగా చేశాడు ట్రైబల్ మ్యూజిక్ చాలా. పైగా ఇంకోటి ఏంటంటే ఈ సినిమా షోకియా అనే మూవీ ట్రైబల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నది. రాణి గారు ఉంటారు. ఆ రాణి గారు పాడుతుందనమాట. ఈ రాణి గారి దగ్గర ఏంటంటే ఒక చెలికత్తెగా ఉంటుంది సురయ్య. ఎంత చక్కగా చిన్న పిల్ల, 18-20 ఏళ్ల పిల్ల, చక్కగా ముద్దుగా ఉంటుంది, చక్కగా ఉంటుంది. విసినకర్ర వింజామర విసురుతూ ఉంటుంది. తన లవరు పక్కన ఆ రాణిగారి పాట పాడుతుంటే ఆ తబలా వాయిస్తూ ఉంటాడు. తబలా కాదండి, మృదంగం వాయిస్తూ ఉంటాడు ప్రేమనాథ్. చాలా చక్కగా ఉంటాడు ప్రేమనాథ్, చాలా బాగుంటాడు. ఒక టైంలో చాలా బాగుంటాడు. తర్వాత పెద్దవా వేసిన తర్వాత మూతంతా ఇట్లా విచ్చుకుపోయిపోయి పళ్ళన్నీ విచ్చుకుపోయి చాలా అసహ్యంగా తయారయ్యాడు. కానీ otherwise he was a very very smart looking person. చక్కగా చాలా బాగుండేవాడు అనమాట ఆ ప్రేమ్నాథ్ అనే అతను. అయితేనండి ఆ ప్రేమ్నాథ్ అనే అతను బీనారాయణ పెళ్లి చేసుకున్నాడు. చాలా అందగత్తె ఆవిడ కూడా అనార్కలిలో హీరోయిన్గా చేసింది. అయితేనండి అట్లాగూ ప్రేమ్నాథ్ చక్కగా చాలా బాగుంటాడు. సురయ్య ఎంత చక్కగా ముద్దుగా ఉంటుందో, బాధపడుతున్నది. ఎందుకంటే ఆ రాణిగారి దగ్గర చెలికత్తె ఆవిడ దగ్గర వింజామర వీస్తున్నది, ఆ గానా బజానా జరుగుతున్నది. ఒక అమ్మాయి ఒక చాలా గొప్పగా ఇంకొక క్యారెక్టర్ కూడా ఉంటుంది, మృదంగం వాయిస్తూ ఉంటుందన్నమాట. చాలా అందంగా ఉంటుందన్నమాట. ఆ అమ్మాయి కూడా బాగుంటుంది. ఆ సినిమాని నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను. చాలా కుదిరితే కనుక మీరు చూడండి. షోఖియా, SHOKHIYAN, షోఖియా అనే స్పెల్లింగ్, దాన్ని స్పెల్లింగ్ అలా టైప్ చేసి మీరు ఈ ఫుల్ మూవీ అని అంటే అది వస్తుందన్నమాట. Black and white movie. అయితే అట్లాగూ ఆద్యంతం చాలా గొప్పగా ఉంటుంది. సంగీతానికి సంబంధించి సంగీతం మీద, సంగీతం ప్రధానంగా ఎన్నుకోబడిన మూవీ అనమాట, బ్యాక్గ్రౌండ్ అనమాట దీనికి ఈ షోకియా అనే మూవీ. దీనిలో నాకు ఈ సినిమా ఎందుకు నచ్చింది అంటే ప్రేమ్నాథ్ చక్కగా ఉన్నాడు, సురయ్య చాలా ముద్దుగా ఉంది. నాకు సురయ్య అంటే చాలా చాలా ఇష్టం అండి. చాలా చక్కటి కళ్ళు, చక్కటి అందగత్తె, బాగుంటుంది, అందంగా ఉంటుంది, చక్కటి పాటలు పాడుతుంది, చాలా చక్కటి చక్కటి సింగరు. అయితే ఈ పాట నేను పాడాను కదా, సప్నా బను సప్నా బన సాజన్ ఆయే సప్నా బన సాజన్. ఎప్పుడైనా కుదిరినప్పుడు ఇది పాటలు పాడుతూ పాటలు పాడుతూ ఒక చిన్న చిన్న లైన్ పాడుతుంటారు కదా, దీనికి పల్లవి, దీనికి చరణం కూడా పాడతాను. చరణం పాడి మీకు నేను చెప్తాను ఆ రోజున ఆ పాట ఎట్లా ఉందో, ఎంత అందంగా ఉంటుందో ఆ పాట అనేది. అయితేనండి అట్లాగూ సురయ్య పాడుతుంది ఈ పాట. సురయ్య వింజామర వీస్తూ ఉంటుంది, రాణిగారు పాడుతుంది, లతా మంగేష్కర్ పాడింది అనమాట. గొప్ప విషయం ఏంటంటే సురయ్య చేత పాడించలేదు, లతా మంగేష్కర్ చేత పాడించారు. ఈ పాట కూడా నేను యాక్సిడెంటల్గా విన్నానండి ఒకరోజు. నాకు కొంతకాలం, చాలా కాలం క్రితం ఇంట్లో ఏదో పని చేసుకుంటూ పాటలు వింటున్నాను. పాటలు వింటూ ఉంటే యూట్యూబ్ నెక్స్ట్లో వస్తుంది కదా, ఆ నెక్స్ట్లో వాడు పాపం ఆ యూట్యూబ్ ఆల్గారిథం ఉంటుంది కదా, అది నాకు రికమెండ్ చేసిందనమాట. సపనా బన సాజన్ ఆయే సపనా అని వస్తుంటే అరే ఏంటి ఇది ఇంతే అంటే ఏంటంటే ఆ యమన్ రాగ్ యమన్కి సంబంధించింది. ఎక్కడ ఎంత కమ్మగా ఏ మాత్రం ఒక రెండు అక్షరాలు నాకు వినిపించినా నేను పట్టుకుంటానండి. ఓహో ఇదేదో ఇది నా పాట, ఇది నాకు సంబంధించింది, నాకు ఇష్టమైంది, అది నాకు, it belongs to me only అని అనుకుంటాను అనమాట రాగ్ యమన్. అందుకనే ప్రతి భాషలో ఉన్న రాగ్ యమన్ పాటలు పెట్టుకుని నేను పాడుతూ ఉంటాను. అదే కారణం అనమాట. ఎందుకంటే నాకంతే, నేను అదొక పిచ్చి అనమాట. ఎవరి పిచ్చి వాళ్ళకు ఒక పిచ్చితో పుడుతూ ఉంటారు, ఆ పిచ్చితోనే పోవాల్సిందే అంత. కాబట్టి ఏంటంటే అట్లా ఆ రోజు విన్నా నేను. అట్లా విన్న తర్వాత అరే ఇది నా నుంచి ఎలాగ తప్పించుకుంది, అసలు నా దృష్టిలో పడకుండా ఎందుకు ఉంది ఇంతకాలం అని అనుకునే తర్వాత అది ఏంటో అది ఎలా టైప్ చేయాలో తెలియలేదు. ఒక అక్షరం ముక్క ఒక్కటి కూడా అర్థం కాలేదండి. ఫర్ your information, నేను చక్కగా ఇప్పుడు ఏదో అరటిపండు ఒలిచి చేతిలో పెట్టినట్టుగాను షోఖియాని SHOKHI KHIYAN అని టైప్ చేయండి అన్నా కదా, దానిలో వస్తుంది సప్నా బన్ సాజన్ ఆయే అని అనమాట. అయితే అసలు అస్సలు అర్థం కాలేదండి. అయితే అంత కష్టపడతానండి ఒక్కొక్క పాటకి, ఎంతంత కష్టపడతానో అసలు నేర్చుకోవటానికి, రాసుకోవటానికి, ఇవన్నీ కూడా చాలా కష్టం. దాని ఒక్కొక్క పాట ఏదో మీరేదో నేను ఏదో అలవోకగా పాడాను అని కాదండి, దాని వెనకాల ఎంతో ఎంతో నేను హార్డ్ వర్క్ చేసింది ఎంతో ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ పాట కూడా ఎప్పుడైనా చరణం పాడతాను. కానీ ఏంటంటే ఈ పాట కుదిరితే కనుక మీరు విడి విడిగా వినండి, ఎంతో అందంగా ఉంటుంది. పాటలకి అండి అజరామరం అంటారు కదా, పాటలకి ఒక రకమైన అజరామరం అంటే ఏంటంటే మా చావు వార్ధక్యాలు ఇవేమి ఉండవు. పాతవైనా కొత్తవైనా చక్కటి ఒక కంపోజర్ చేస్తే కనుక చాలా బాగుంటాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే ఇందాక నేను పాడాను కదా, ఇప్పుడు రోషన్కి సంబంధించింది ఓ జల్వాచురా అనే జీ చాహతా హే, అది ఖవాలి అనమాట. ఎంతో బాగా గొప్పగా చేస్తాడు. అది కూడా రాగ్ యమన్ మీద బేస్ చేసి చేశాడనమాట. ఇట్లా రాగ్ యమన్ అనే పాటలు కి సంబంధించిన పాటలండి నన్ను విపరీతంగా నన్ను కృంగదీస్తూ ఉంటాయి, లాగుతూ ఉంటుంది. నేను అసలు నాకు నా ప్రపంచంలో ఉండటానికి కారణం ఈ సంగీతమే ముఖ్యంగా అని చెప్తాను. కాబట్టి ఏంటంటే ఇదిగో ఇట్లాగూ ఈ ట్రైబల్ బ్యాక్గ్రౌండ్ మీద ఉన్న సినిమా అనమాట ఇది. పైగా ఇప్పుడు నేను పాడింది మొదట తరానా అంటారండి. అంటే అసలు పాట సప్నాబన్ సాజన ఆయా, కానీ ఏంటంటే సోయి కలియా హసపడి అని ఉంది కదా, ఇవన్నీ ఉన్నాయి కదా. జుకే చివర తడుపను లాగే బయన్ అంతవరకు తరానా అండి మొత్తం కంప్లీట్గా. ఎంత బ్యూటిఫుల్గా పాడిందో ఆ మహాతల్లి, బంగారు తల్లి లతా మంగేష్కర్, నిజంగా నేను చెప్పలేను. కాబట్టి ఏంటంటే మీరు కుదిరితే మీరు చూడండి. ఏదో నా పిచ్చి వల్ల నాకు మీకు ఎంతవరకు నచ్చుతుందో, ఎంతమందికి నచ్చుతుందో, ఎంతవరకు నచ్చుతుందో నాకైతే తెలియదు. కానీ ఇది చేసేసి మీకు ఇచ్చేసేసాను. మీరు మీ ఇష్టం తల్లులారా, మీరు చూసుకుంటే చూసుకోండి, లేకపోతే ఏంటి ఏం చేయాలి అనుకుంటారో ఈ వీడియోని మీరు చూసుకోండి, చేసుకోండి, ఏదైనా చేసుకోండి. సో అది ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుస్తాం. బాయ్ అండి, లవ్ you all, bye.